సోదరులారా, ఇన్నాళ్ళు తమ్మిని నన్ను పోలీస్ కొడుకులు దూరం చేసిండ్రు, కానీ మంత్రి గారు మమ్మల్ని మంచిగా కలిపినరు. ఇప్పుడు జరగబోయే మేయర్ ఎలక్షన్లా మన ముఖం చూసైతే ఎవడు ఓట్లేయడుగా, అందుకోసానికే నుంచి వీళ్ళని పిలిపించిన. బాంబులు మంచిగా వేస్తారు, జనాన్ని భయపెడతారు. మన ముఖం చూసి ఓట్లు ఎవరు వేయరుగా. మరి వీడిని పిలిపించిన. రిగ్గింగ్, బూత్ క్యాప్చరింగ్ మంచిగా చేస్తాడు, లేకుంటే మన ముఖం చూసి ఎవడు ఓట్లేయడుగా. మరి వీడిని పిలిపించిన. ఇంకు ముద్ర ఎట్లా తుడుపాలనో నేర్పుతాడు, వేసిన చోట మళ్ళా మళ్ళా ఓట్లు ఎట్లా వేయాలనో నేర్పుతాడు. లేకుంటే మన ముఖం చూసి ఎవడు ఓట్లు వేయాలా? ఏమ్రా, నేను గెలిచినాక తమ్మిని ఎంపీ ఎలక్షన్లో గెలిపిస్తా.
You are under arrest. నిన్ను నాన్ బెయిల్ మీద అరెస్ట్ చేస్తున్నాను. ఏయ్!
పాండు అయిపోయింది, మొత్తం ఇజ్జత్ పోయింది. నేను కోర్టుకు పోయినానంటే ఎలక్షన్ పోయినట్టే. నేను ఇక్కడి నుంచే బయటపడాలి. ఏం చేస్తావో చెయ్యి.
ఏంటి, ఆ రౌడీ గాడిని వదిలిపెట్టకపోతే పెట్రోల్ పోసుకు చస్తానని నా కొడుకు పోలీస్ స్టేషన్ ముందు గోల్ చేయాలా? చాలు చాలే అడవయ్యా.
కొడుకేదో చచ్చిపోయినట్టు మాట్లాడతావేంటయా? నిరుద్యోగంతో బతకటం వేస్ట్ అని వీడనుకుంటున్నాడు. పస్తులతో పోయే కంటే విషం తాగి ఒకేసారి చస్తే బాగుండని మీ భార్య అనుకుంటోంది. ఈ పరిస్థితుల్లో మీరు బ్రతకాలంటే ఈ ఇరవై వేలు ఉపయోగపడతాయనుకుంటాను. చావక్కర్లేదయ్యా, చస్తానని నటిస్తే చాలు. ఆలోచించుకోండి.
మా దుర్గా ప్రసాద్ గారిని విడుదల చేయాలి. ఎస్పీ గారు, ఇంకా రెండు నిమిషాల టైం ఉంది. Last and final warning. మా దుర్గా ప్రసాద్ గారిని వదిలిపెట్టకపోతే ఆత్మాహుతి చేసుకుంటా, ఆత్మాహుతి చేసుకుంటాను.
ఒక నిస్వార్థ ప్రజానాయకుడి కోసం ఒక యువకుడు ప్రాణత్యాగం చేస్తుంటే ఎగ్జిబిషన్ చూసినట్టు చూస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్. వీళ్ళే రక్షక భటులు, వీళ్ళే ప్రజలు కాపాడతారు.
మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి, మా నాయకుడిని విడుదల చేయాలి.
హలో, ఏమిటి?
వదలండి నన్ను, వదలండి, నేను చచ్చిపోతాను, వదలండి. నేను చచ్చిపోయినా పర్వాలేదు సార్, న్యాయం చచ్చిపోకూడదు సార్. విప్లవ శక్తి, బడుగు వర్గాల ఆశా జ్యోతి, మా దుర్గా ప్రసాద్ గారి కోసం ప్రాణత్యాగం చేస్తాం సార్. మండల్ కమిషన్ మంటలు గుర్తుకు రావాలి. అగ్గిపెట్టిన మాస్టర్, అగ్గిపెట్టండి సార్ ప్లీజ్.
అరే అన్ని దున్నాడు. ఆర్పడే ఆర్పడే, రండి రండి.
అయ్యో కాలిపోతున్నాను, రక్షించండి. అయ్యో అయ్యో అయ్యో, రక్షించండి, రక్షించండి.